దళితులు ఆక్రమించుకున్న స్థలంలోనే ఇంటి మణమ్మకు ఇంటి స్థలము, ఇల్లు నిర్మించి ఇల్లు నిర్మించి మణమ్మకు మెరుగైన వైద్యం, మణమ్మకు మెరుగైన వైద్యం, మణమ్మకు మెరుగైన వైద్యం, మణమ్మకు మెరుగైన వైద్యం, మణమ్మకు మెరుగైన వైద్యం.
నా పేరు నందిని సార్. మాది బూడిదపల్లి, గంగవరం మండలం సార్. మేము ఒక సెంటు ఒక సెంటు భూమిలో బాత్రూమ్ కట్టుకొని మేము అక్కడ నివసిస్తా అంటే మమ్మల్ని ఆడ ఉండనీయకుండా ఈ ఈ madam V R O sir, R D O madam వాళ్ళంతా మమ్మల్ని చాలా హింసలు పెడుతున్నారు సార్ మూడు సంవత్సరాల నుంచి. మా అమ్మ దానికోసమని చాలా అర్జీలు నేను కూడా పోయి కలెక్టర్ దగ్గర ఇచ్చినాను సార్. అయినా మీకు న్యాయం చేస్తామని చెప్పినారు, కానీ ఇంతవరకు చేయలేదు సార్. మా అమ్మ నిన్న దాన్ని షెడ్ కూల్ చేసేదానికి వస్తే పాయిజన్ తీసుకుంది సార్. మా అమ్మని ఇప్పుడు చిత్తూరు హాస్పిటల్లో పెట్టుకొని ఉన్నాము. ఎంత ఖర్చు అవుతుందో తెలియదు. మా అమ్మ బతుకుతుందో బతుకుతుందో తెలియదు సార్. చిత్తూరు చిత్తూరులో ఉంది. ఆయమ్మకు మెరుగైన వైద్యం అందించేదానికి కూడా మా దగ్గర డబ్బులు లేదు సార్. దానికోసం అని మా నాన్న ఆస్తులంతా అమ్మేసి లక్షలు ఖర్చు ఖర్చు పెట్టినా కూడా మాకు న్యాయం జరగలేదు సార్. మేము ఇప్పుడు స్నానం చేసుకునేదానికి బాత్రూమ్ కూడా లేదు. మాకు న్యాయం జరిగేదాకా మేము ఇటు నుంచి పోం సార్. ఆమె మా అమ్మ పాయిజన్ తీసుకుంటా అంటే కూడా ఆమె కూల్ చేసేదాని మీద ఉంది, కానీ మా అమ్మ పైన లేదు సార్. ఆమెకి మా అమ్మ పోతా అని తెచ్చిస్తున్నా సార్. మాకు ఇప్పుడు మా అమ్మకి ఆరోగ్యం బాగాలేదు కదా, దానికి వైద్యానికి డబ్బులు లేదు, ఆమె నిమ్మన్నారు సార్. మాకు న్యాయం జరిగే వరకు నేను ఇటు నుంచి పోను. మా అమ్మకి ఆరోగ్యం బాగా కావాలి, మా అమ్మ ఇంటికి రావాలి, ఆ జాగా మాకు రావాలి. మా పక్క న్యాయం ఉంది కాబట్టి మాకు న్యాయం జరగాలనేసి మేము కోరుకుంటున్నాం సార్.
నిలుచుకుంటా నేను నిన్న నిలుచుకుంటా ఈ యువతలకు దెబ్బేసా నన్ను. నేను ఒకటే ఉన్నింది. ఈ యువతలకు దెబ్బేసి నన్ను లోడేసి స్వామి అన్నీ అన్నీ ఇంచేసినారు. ఒక ఒక లోటు జల్లులు, ఒక లోటు ఈ గుణాటం రాళ్ళు అన్నీ ఇటు బయట వేసినారు. చేతులు పడందా.
ఇప్పుడుండే ఇల్లు కూడా వాళ్ళకి ఇచ్చేస్తాం సార్. మాకు న్యాయం జరగకపోతే మేము ఇల్లు కూడా బీగాలు వేసుకొని నిన్న నుంచి మేము ఇంట్లోకి కూడా పోతాను లేదు.
నిన్నటి నుంచి బీగాలు వేసేసినాం ఇల్లు.
మా వాళ్ళు స్కూల్కి పోతానులే, కాలేజీకి కూడా పోతానులే.
నిన్నటి నుంచి నిన్నటి నుంచి బీగాలు వేసేసినాం ఇంటికి, వాళ్ళే పెట్టుకోమని.
బండి అయ్యమని చంపేస్తాను సార్. నేను పరిగెత్తిపోయా పోలీస్ చూసా పరిగెత్తిపోయి ఈడ్చుకుంటే దానికి ఆయమ్మని చంపేసిండు. ఆ బండోడు, బండి దోలాడు, ఆ బండి దోలినోడు.
ఎవరు? ఆ.
ఎమ్మ తీసుకుంది నన్ను, లేకుంటే చంపేసింది నిన్న.
మేము ఇద్దరే ఉండింది, అందరూ కూర్చిరు సార్ ఆసుపత్రికి.
ఆ పని చేసినారు స్వామి నన్ను.
అరిసి కొట్టుకుంటే కూడా ఒక ఆయమ్మ ఒక ఆయప్ప కూడా ఏమీ కూడా అన్నోళ్ళు లేరు.
ఇప్పుడు ఎన్ని ఏళ్ళుగా ఉన్నారమ్మా మీరు అక్కడ? మీరు అక్కడ ఎన్ని ఏళ్ళుగా ఉన్నారు?
ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు చెప్పు మాదా.
ఆ, ఎన్ని సంవత్సరాలుగా ఉన్నారు?
మూడు తరాల నుంచి ఆడే ఉన్నారు సార్. ఆల్మోస్ట్ అరవై
నా పెళ్ళి అయినప్పటి నుంచి ఆడే ఉండేది స్వామి, మేము ఆడే కాపురం చేస్తూ ఉండేది. ముగ్గురు మనమలు మనమరాలు, మూడో తరము నాది.
ఇతనికి
అప్పటి నుంచి ఆడే ఉన్నాము.
Please please please.
నా పేరు టి ఝాన్సీ, నేను టెన్త్ క్లాస్ చదువుతున్నాను. మా గ్రామం పేరు
నో.
బూడిదపల్లి, గంగవరం మండలం. మా మా నాన్న వాళ్ళ తాత తాతోళ్ళ కాలం నుంచి మా తా వాళ్ళంతా అక్కడే నివసిస్తున్నారు సార్. అక్కడ గుడిసి గుడిసిల్లు ఉండింది. అక్కడ ఎవరో చనిపోయినారని భయంతో దాన్ని తోసేసి బాత్రూమ్ కట్టినారు సార్. అక్కడ బాత్రూమ్ కట్టి ఇప్పుడు మా ఇల్లు ఉండే దగ్గర చిన్న ఇల్లు కట్టుకున్నారు. అక్కడ ఆ బాత్రూము వర్షాల కాలంగా అది పడిపోయింది సార్ కొంచెము. దాన్ని తోపిచ్చేసి మీరే కట్టుకుందరని చెప్పి రెడ్డీసు తోపిచ్చేసినారు సార్. తర్వాత మేము షెడ్ షెడ్ వేసుకుంటే ఇది మీది కాదు, మా డాడీ తోట పని చేయలేదనేసి దానిపైన కక్షతో మా డాడీ మా డాడీని ఇచ్చేసేసి ఆ షెడ్డు మూడు సార్లు మూడు నాలుగు సార్లు దొబ్బేసినారు సార్. దానికి ఈసారి ఇప్పుడు నిన్న వచ్చినారు సార్ దొబ్బేకి. మా అమ్మ పాయిజన్ తాగుతుంటే కూడా అంబులెన్స్ని కూడా ఊర్లోకి రానిలేదు సార్.
చాలా ఘోరంగా ఆదుకున్నారు వాళ్ళని.
బండిలోనే పొలం నేరుకొచ్చినాం సార్. మా అమ్మ ఇప్పుడు బతుకుతుందో బతుకుతుందో తెలియదు సార్.
కల్లుపల్లి పంచాయతీ బూడిదపల్లెలో గత మూడు సంవత్సరాలుగా దళితుల మీద జరుగుతున్నటువంటి దాడులు, ఆక్రమణల తొలగింపు అలాంటి చర్యలపైన ఒక దళిత కుటుంబం మూడు సంవత్సరాలుగా తన యొక్క వీరోచిత పోరాటాన్ని, న్యాయమైనటువంటి పోరాటాన్ని చేస్తూ ఉన్నారు. గత అరవై డెబ్బై సంవత్సరాలుగా ప్రభుత్వ స్థలంలో ఇల్లు నిర్మించుకొని ప్రభుత్వమే ఇంటిని మంజూరు చేసి ఇల్లు కట్టించిన దాన్ని ప్రభుత్వం ఇప్పుడు స్వాధీనం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. దీనికి కారణం ఏంటంటే ఆ స్థలము అగ్రవర్ణాల రెడ్ల ఇండ్లకు దగ్గరగా ఉండడం కారణం తప్ప వేరే ఏ కారణము లేదు. అది కేవలం ఒక సెంటు మాత్రమే.
అదే గ్రామంలో ఇప్పుడు తహసీల్దార్ గారు చెప్తా ఉన్నారు, వాళ్ళు వాగుపరంబోకలో వంకపరంబోకలో ఉన్నారు కాబట్టి దాన్ని మేము పట్టా ఇవ్వము అని చెప్పేసి, అందుకోసమే ఇది తొలగించమని చెప్పేసి గత మూడు సంవత్సరాలుగా ఆ దళిత కుటుంబాన్ని నానా కష్టాలు ఇబ్బందులు పెట్టినటువంటి పరిస్థితి గంగవరం మండలము తహసీల్దార్కు పోలీసులకు మాత్రమే చెల్లిందని చెప్పేసి మేము ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. మేము ఒకటి అడుగుతున్నాం ఇక్కడ ఉన్నటువంటి తహసీల్దార్ గారిని, నిన్న స్వయానా తహసీల్దార్ గారి సమక్షంలో, సిఐ గారి సమక్షంలో దళిత మణమ్మ ఆత్మహత్య చేసుకుంటా ఉంటే ఏమాత్రము బాధ్యత లేకోకుండా, ఆమె విషయం పాయిజన్ తీసుకుంటా ఉంటే ఏమాత్రము బాధ్యత లేకుండా నివారించుకోకుండా ఆమె చస్తే చావని మేము షెడ్ తొలగిస్తామని చెప్పేసి ఈ అధికారులు వ్యవహరించారనంటే వీళ్ళకి ఈ ఉద్యోగం చేయడానికి అర్హత ఉందా అని చెప్పేసి మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. పోలీసులు ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మాన ప్రజల యొక్క మాన ప్రాణ ఆస్తులకు రక్షణ కల్పించేది అనుకున్నారా? వాళ్ళ ప్రాణాలు మీ కళ్ళెదుట పోతా ఉంటే మీరు ఏం చేస్తున్నారని చెప్పేసి మేము ఈ సందర్భంగా తహసీల్దార్ గారిని, సిఐ గారిని అడుగుతా ఉన్నాం. మీకు బాధ్యత లేదా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అదే గ్రామంలో సుమారు పదహారు ఎకరాల భూమి, ప్రభుత్వ భూమి, వాగులు వంకలు చెరువు పొరంబోకులు, చివరికి దళితుల శ్మశానాన్ని కూడా అగ్రవర్ణాలు ఆక్రమించుకుంటా ఉంటే ఇక్కడ ఉన్నటువంటి తహసీల్దార్ గారు కానీ, లేదంటే రెవెన్యూ డివిజనల్ అధికారి కానీ, కలెక్టర్ గారు కానీ ఏం చేస్తున్నారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మీకు ఇచ్చిన అర్జీలు కనపడడం లేదా అని అడుగుతున్నాం. వాళ్ళు నెల రోజులుగా మమ్మల్ని పనిచేయట్లేదు, వాళ్ళు ఊరంతా వచ్చి మమ్మల్ని మీద పడతా ఉన్నారు కాబట్టి మీరు తొలగించండి అని చెప్పి చెప్తా ఉన్నారే. అంటే మందంతా వచ్చి మీ మీద పడితే వాళ్ళని న్యాయం లేకపోయినా కూడా అన్యాయం కూడా న్యాయంగా మీరు మాట్లాడతారా? దళితుడు ఒక సెంటు ఆక్రమించుకుంటే అది పెద్ద నేరంగా ఈరోజు చూపిస్తారా? ఆ నేరానికి ఈరోజు దళిత మణమ్మ ఆమె చావుకు కారణమైంది మీరు కాదా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. నెలన్నర రోజులైంది ఆ గ్రామంలో వంగ పరంబోకులు ఎవరెవరు ఎంతెంత ఆక్రమించుకున్నారో లిస్టులు సర్వే నంబర్లతో సహా ఎవరు ఆక్రమించుకున్నారో పేర్లతో సహా మీకు ఇచ్చాం. ఎందుకు దానిపైన చర్య తీసుకోలేదని చెప్పేసి అడుగుతా ఉన్నాం. వందల సార్లు మీరు ఆ గ్రామానికి పోయారే, మనము కోసం వందల సార్లు ఆ షెడ్ తొలగించడానికి పోయారే, కానీ ఎందుకు మిగిలిన మేము ఇచ్చినటువంటి ఈ లిస్టులో ఉన్నటువంటి పదహారు ఎకరాల భూమికి సంబంధించినటువంటి ఒక్కరినైనా మీరు అడిగారా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అంటే ఈ తహసీల్దార్ గారికి, పోలీసులకు, దళితులకు ఒక న్యాయము, అగ్రవర్ణాలకు ఒక న్యాయం చేయమని చెప్పేసి ఎవడు చెప్పాడని అడుగుతున్నాం మేము ఈ సందర్భంగా. అంటే అగ్రవర్ణాలకి కొమ్ముగాయడానికి, అగ్రవర్ణాలకు న్యాయం చేయడానికి, అగ్రవర్ణాలకి ఊడిగం చేయడానికి మీకు ఉద్యోగాలు ఇచ్చారా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. దళితుల మనుషులు కాదా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం మిమ్మల్ని. అంటే మీరు మేము ఒకటే చెప్తా ఉన్నాం ఈ సందర్భంగా, మేము అగ్రవర్ణాలకు మాత్రమే సేవ చేస్తామని అంటే మీరు ముందు రాజీనామా చేసి మీరు కొంపల్లో కూర్చోండి తప్ప ఈ ఉద్యోగం చేయడానికి అర్హత లేదు మీకు అని చెప్పేసి చెప్తా ఉన్నాం. కాబట్టి ఈరోజు స్వయానా తహసీల్దార్ మండల మేజిస్ట్రేటు ఈ మండలంలో రక్షణ కల్పించాల్సినటువంటి సిఐ గారి సమక్షంలో మణెమ్మ ఆత్మహత్య చేసుకొనింది. దీనికి వీళ్ళిద్దరినీ సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. నిన్న కలెక్టర్ గారు చెప్పాం, ఎస్పీ గారు కూడా చెప్పాం. వీళ్ళు ఒక మహిళ యొక్క ప్రాణాన్ని కాపాడు కాపాడడం కాకుండా ఆమె చావుకు వీళ్ళే బాధ్యత వహించారు. వీళ్ళ సమక్షంలోనే అది జరిగింది. వీళ్ళు ఏమాత్రం మానవత్వం ప్రదర్శించుకోకుండా ఆమె విష పాయిజన్ తీసుకుంటా అంటే కూడా వారించుకోకుండా, నివారించుకోకుండా, ఆమెను కనీసం హాస్పిటల్ కూడా తీసుకోకుండా చివరికి వాళ్ళ భర్త టూ వీలర్లో తీసుకుపోయినారంటే మీకు మానవత్వం ఉందా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. తహసీల్దార్ గారు, మీరు ఒక మహిళ కదా, మీకు కొంచెమన్నా సాటి మహిళ మీద జాలి లేదా అని చెప్పేసి, కనికరం లేదా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. కాబట్టి ఈమెకు తహసీల్దార్గా ఉద్యోగం చేయడానికి అర్హత లేదు, ఖచ్చితంగా ఈమె సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. సిఐ గారు కూడా ఒక మనిషి యొక్క ప్రాణాలు కాపాడాల్సినటువంటి బాధ్యతలో ఉన్నటువంటి సిఐ గారు కూడా ఆ పని చేయకపోగా వాళ్ళు పోతా ఉంటే నీ ఉద్యోగాన్ని కాపాడాల్సిన నీ ఉద్యోగ ధర్మం ఏంది? ఆ మనిషికి ప్రాణాలు కాపాడాలి, ఆ మనిషిని హాస్పిటల్కు తీసుకెళ్లి మనిషిని కాపాడాల్సిన బాధ్యత నీది. కానీ ఎందుకు మీరు ఆ పని చేయలేదని చెప్పేసి మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. కాబట్టి ఈ రోజు మణమ్మకు జరిగినటువంటి అన్యాయం ఈ మండలంలో చాలా మంది దళితులకు జరుగుతూ ఉంది. అవి ఎక్కడా కనపడడం లేదు. ఇక్కడ ప్రజా సంఘాలు, దళిత నాయకులు మణమ్మకు సపోర్ట్ చేస్తా ఉంటే వాళ్ళ మీద కూడా కక్ష కట్టి రకరకాల పేర్లతో ఇబ్బందులు పెట్టే కార్యక్రమాన్ని చేస్తా ఉన్నారు. మేము ఒకటి అడుగుతా ఉన్నాం, దీనికంతా ఒక్క సెంటు దళితులు ఆక్రమించుకున్నటువంటి భూమిలో ఇంత రాద్ధాంతం చేస్తున్నారే, మీకున్నటువంటి వెనకాలన్నటువంటి మీకు ఇబ్బందులు ఏమో చెప్పాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఎవరి ప్రోద్బలంతో ఇంత దారుణానికి ఒక దళిత మహిళ చావుకు కారణమయ్యారో సమాధానం చెప్పాలి మేము అడుగుతా ఉన్నాం ఈ సందర్భంగా. ఇక్కడ పలమనేరు నియోజకవర్గంలో ఒక జూడో ఎమ్మెల్యే ఉన్నాడు. ఆ జూడో ఎమ్మెల్యే యొక్క ప్రోద్బలము, ఆ జూడో ఎమ్మెల్యే చేసినటువంటి ఒత్తిడి వల్లనే ఈ రోజు మణెమ్మ ప్రాణాలు కోల్పోయే పరిస్థితికి వచ్చింది. దీనికి ఆ జూడో ఎమ్మెల్యే, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి తహసీల్దారు, సిఐ గారు ఆ జూడో ఎమ్మెల్యేకి ఊడకం చేస్తున్నారు. కాబట్టి ఈ రోజు ఒక దళిత మహిళ ప్రాణాపాయ స్థితిలో ఉంది. కాబట్టి మేము ఒకటే ఎస్పీ గారిని, కలెక్టర్ గారిని కోరుతా ఉన్నాం, ఇక్కడ గంగవరం మండలంలో దళితులకి, పేదలకి రక్షణ కల్పించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఎవరైతే రక్షణ కల్పించాల్సినటువంటి బాధ్యతనిచ్చి మీరు ఇక్కడ పెట్టారో వాళ్ళు ఆ యొక్క విధుల్ని విస్మరించారు. వెంటనే వాళ్ళని మీరు సరెండర్ చేసుకుని వాళ్ళ మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి. వాళ్ళు ఈ మండలంలో శాంతి భద్రతలు కాపాడడంలో కానీ, లేదంటే మనుషుల యొక్క ప్రాణమాన రక్షణ కల్పించడంలో కానీ, లేదంటే ప్రభుత్వ స్థలాలు ఆక్రమించుకున్న వాళ్ళపైన చర్యలు తీసుకోవడంలో కానీ పూర్తిగా వైఫల్యం చెందారు. ఒక వర్గానికి కొమ్మగాస్తున్నారు, దళితులకు రక్షణ లేకుండా చేస్తున్నారు. దళితుల మీద కక్ష కట్టి వాళ్ళ ప్రాణాలు తీసుకునేదాకా ఈరోజు ప్రోత్సహిస్తున్నారు. కాబట్టి అలాంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఎమ్మెల్యే గారికి కూడా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మేము వచ్చిన సందర్భంగా మనమ్మ నరసింహలో పోయిన సందర్భంగా ఎమ్మెల్యే గారు ఒకటే మాకు హామీ ఇచ్చారు. ఆ సందర్భంగా మా సమక్షంలోనే ఎమ్మెల్యే గారు తహసీల్దార్కి ఫోన్ చేసి, ఒక దళిత మహిళ ఒక సెంటు ఆక్రమించుకుంటే దాని మీద మీరు ఎందుకు అంత రాద్ధాంతం చేస్తున్నారు? ఒకవేళ మీకు అది కంపల్సరీ అనుకుంటే ఆమెకు ఎక్కడో ఒక చోట గ్రామంలోనే ఆల్టర్నేటివ్గా స్థలం చూపించండి, అక్కడ కాకపోయినా అక్కడ చూపించండి, అవసరం అనుకుంటే ఇంకో ప్లేస్ కూడా ఇక్కడ డ్రైవర్స్ కాలనీలో కూడా చూపించమని చెప్పేసి మా సమక్షంలో ఎమ్మెల్యే గారు తహసీల్దార్ గారికి ఫోన్ చేసి చెప్పారు. కానీ ఆ ఎమ్మెల్యే గారు చెప్పినటువంటి మాట ఏమైందని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అంటే ఎమ్మెల్యే గారు మా సమక్షంలో ఒక మాట, మేము లేని సమక్షంలో మేము లేని సమయంలో ఇంకో మాట చెప్తున్నారని అడుగుతా ఉన్నాం. అంటే ఎమ్మెల్యే గారు చెప్పిన మాట కూడా విలువ లేకుండా పోతా ఉందంటే ఈ అధికారులు ఎవరు చెప్పినట్లు వింటా ఉన్నారో ఒక్కసారి ఆలోచన చేసుకోమని చెప్పేసి మేము ఎమ్మెల్యే గారిని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇక్కడంతా ఎవరైతే మీ దగ్గర ఉన్నారో ఒక జూడో ఎమ్మెల్యేగా వ్యవహరిస్తున్నటువంటి వ్యక్తి యొక్క ప్రోద్బలంతో అనేక అక్రమాలు, అన్యాయాలు జరుగుతూ ఉన్నాయి. వాటి మీద కూడా మీరు దృష్టి సారించమని చెప్పేసి ఎమ్మెల్యే గారికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇప్పుడు మనమ్మ ఎక్కడైతే స్థలాన్ని కోల్పోయి ఆ యొక్క షెడ్డును తొలగించారో మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, ఆ షెడ్డులో ఆ స్థలంలోనే మనమ్మకు ఇల్లు కట్టించి ఇవ్వాలి. ఆ ఎక్కడైతే నష్టం జరిగిందో ఆ నష్టాన్ని కూడా ప్రభుత్వం ఎవరైతే తొలగించారో వాళ్ళే ఆ నష్టాన్ని కట్టించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రెండవది, అదే గ్రామంలో మేము ఏదైతే పదహారు ఎకరాలు భూమి ఆక్రమించుకున్నారని చెప్పేసి లిస్ట్ ఇచ్చామో వాటిపైన మీరు ఎంక్వైరీ చేసి ఇమ్మీడియట్ గా వాటిని కూడా తొలగించి వాళ్ళ మీద కూడా ఎస్సీ ఎస్టీ కేసు పెట్టాలి. ఎందుకంటే దళితులు శ్మశానాన్ని ఆక్రమించుకున్నారు. ఆ శ్మశానాన్ని ఆక్రమించుకున్నటువంటి వ్యక్తుల మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి వాళ్ళని వెంటనే అరెస్ట్ చేసి ఆ స్థలాన్ని దళితులకి హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పుడు వీళ్ళు చెప్తా ఉన్నారు మనమ్మ ఆక్రమించుకున్నటువంటి స్థలము వంకపురం బోకు అని చెప్పేసి మేము ఇచ్చాం. మేము మీకు లిస్టులో వంకపురం బోకులు, చెరువు పురం బోకులు, అదేవిధంగా చెరువులను ఆక్రమించుకున్నటువంటి సర్వే నంబర్లు, విస్తీర్ణము ఎవరు ఆక్రమించుకున్నారో వాళ్ళ పేర్లతో సహా ఇచ్చారు. అవి వెంటనే వాటి మీద చర్య తీసుకొని రెండు రోజుల లోపల ఆ స్థలాల్ని హ్యాండ్ ఓవర్ చేసుకోవాలా, వాళ్ళ మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ మనమ్మకు న్యాయం చేయాలి. అంతేకాకుండా మనమ్మ ఎక్కడైతే అరవై సంవత్సరాలుగా అనుభవంలో ఉందో ఆ స్థలంలో ఇల్లు కట్టించి ఇవ్వాలి. నష్టపరిహారం ఇప్పటి వరకు ఏం జరిగిందో ఆ నష్టపరిహారాన్ని కూడా ప్రభుత్వమే భరించి నష్టపరిహారాన్ని చెల్లించాలి. అవసరం అనుకుంటే ప్రభుత్వము అధికారులకి ఎవరైతే అక్కడ స్వయాన ప్రత్యక్షంగా పాల్గొని సిఐ గారు అదేవిధంగా తహసీల్దార్ గారు ఉన్నారో వాళ్ళ యొక్క జీతంలో నుంచి కట్ చేసి మనమ్మకు న్యాయం చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.